ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికంతటికీ ముఖ్యమంత్రి పదవికి వెళ్ళినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు చిన్నతనంలో 3 రూపాయలు చదువుకోవడానికి ఆ వేతనం చెల్లించవలసి వస్తే 3 రూపాయలు లేక 25 మైళ్ళు నడిచి వాళ్ళ బావగారి దగ్గరికి వెళ్ళారు. 3 రూపాయలు అప్పిస్తే పరీక్ష ఫీజు కడదామని. 25 మైళ్ళు నడిచి వెళ్ళిన తర్వాత వాళ్ళ బావగారు కూడా డబ్బులు లేవంటే మళ్ళీ 25 మైళ్ళు నడిచి వెనక్కి వచ్చి, అమ్మా డబ్బులు లేవమ్మా, పరీక్షకి కట్టడానికి అవకాశం లేదు, ఈ సంవత్సరం పోయినట్టే అంటే వాళ్ళ తల్లిగారు ఆవిడకున్న ఒకే ఒక్క పట్టుచీర తాకట్టు పెట్టి 3 రూపాయలు తెచ్చి ఆయనకిచ్చి ఆయన పరీక్ష ఫీజు కట్టారు. తర్వాత ఆయన బ్యారిస్టర్ చదివి లక్షల రూపాయలు సంపాదించారు. తృణప్రాయంగా డబ్బంతా స్వరాజ్య పత్రిక పెట్టి దేశ స్వాతంత్ర్య సంగ్రామమునందు వెచ్చించేశారు. అంటే కష్టపడి ఒక వ్యక్తి పైకి రావడంలో ఎన్ని బాధలు పడతాడు అన్నది మీరు బాగా అర్థం చేసుకున్నారనుకోండి, జీవితంలో ప్రతి చిన్న కష్టానికి విచలితులైపోయి బెంగ పెట్టేసుకుని నేలపడిపోయి అయ్యి బాబోయ్ నేను ఇంకెలా జీవితంలో వృద్ధిలోకి వస్తానని మీరు బాధపడిపోవలసినటువంటి అవసరం ఉండదు. ఎంతమంది మహాత్ములు ఎన్ని కష్టాలు పడలేదు, వాళ్ళందరూ ఎలా ఊంచుకున్నారు, నేను కూడా అలాగే ఊంచుకుంటాను, నేను కూడా అలా వృద్ధిలోకి వస్తాను అనేటటువంటి పూనిక పొందడానికి కారణమవుతుంది. ఆ పూనికతో మీరు ప్రవర్తించిన ప్రవర్తన, మీరు చెప్పిన మాటలు మరికొంతమందికి స్ఫూర్తిదాయకములై వాళ్ళు జీవితంలో ఊంచుకుని నిలబడడానికి కారణమవుతుంది.